నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మరి రాష్ట్ర ఖజానా నింపుకోవటానికి, ప్రభుత్వ ఖజానా నింపుకోవటానికి వందలాది వేలాది ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు నిర్దాక్షిణ్యంగా మరి అమ్మేసి రాష్ట్ర ప్రయోజనాలను తొంగలో తొక్కినటువంటి సందర్భం మనం పూర్తిగా మర్చిపోకుండానే మరి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి ఈ విధంగా మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వందల ఎకరాలను మరి విక్రయించి ప్రభుత్వ ఖజానాను నింపుకోవాలి అనే ఆలోచన చేయటం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. కారణం ఏంటంటే మరి తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఉన్నటువంటి మరి అనేక వేల మంది విద్యార్థులు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించడం జరుగుతూ ఉంది. మరి ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు విక్రయించటం ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాగా మేము ఖండిస్తున్నాం. ఏదైతే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు స్టే ఏదైతే ఉందో దాన్ని సంపూర్ణంగా అమలు చేయవలసినటువంటి నైతికమైనటువంటి బాధ్యత మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. ఖచ్చితంగా ఏదైతే ప్రజా ప్రయోజనాలకు విఘాతం కలిగినటువంటి సందర్భంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మరి ప్రజల తరపు నుండి పోరాటం చేయటానికి అన్ని విధాల సంసిద్ధంగా ఉందని, ముఖ్యంగా మరి ఎస్సీకి సంబంధించినటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనేక వందల మంది ఆ యూనివర్సిటీల్లో విద్యను అభ్యసించడం మరి జరుగుతూ ఉంది. కాబట్టి వారి యొక్క ప్రయోజనాలు విఘాతం కలిగిస్తే, వారి యొక్క ప్రయోజనాలకు విఘాతం మరి ప్రభుత్వం కల్పిస్తే ఖచ్చితంగా పోరాటం చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజా సంక్షేమం ఏదైతే ఉందో ప్రజా సంక్షేమాన్ని పూర్తిగా తొంగలో తొక్కి మరి ప్రభుత్వ ఖజానాను నింపుకోవడానికి అడ్డదారుల్లో మరి రాబోయే కాలానికి భూములు ఏవైతే ఉన్నాయో వాటిని లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తగినటువంటి విధంగా సమాధానం చెప్పడానికి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇలాంటి విరమించుకోకుంటే తగినటువంటి పరిణామాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, పార్టీ మరి చెల్లించవలసి ఉంటుందని సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.